హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఈరోజు వీడియో వచ్చి మీకు తమిళని చూసిన వెంటనే అర్థమైపోయి ఉంటుంది, K G sale six fifty five rupees అని. ఇది వచ్చి చొర్లపల్లి దగ్గర ఉంటున్నాయి. ఇక్కడ కిడ్స్ వేరు, లేడీస్కి, జెంట్స్కి T shirts, shorts, pants, kids wear మొత్తం స్టాక్ అయితే బాగుంటుంది అక్కడ. అవి కంపెనీ ఐటమే, బట్ ఏదో ఒక చిన్న రీమార్క్ ఉంటుంది బై మిస్టేక్ ఏదో ఒకటి. అక్కడైతే కిడ్స్కి అయితే సూపర్గా ఉంటాయి కలెక్షన్, పోయి చూడండి. కేజీ వచ్చి సిక్స్ ఫిఫ్టీ ఫైవ్ రూపీస్. ఇది వచ్చేసి చొ చొర్లాపల్లిలో ఉంటుంది. ఐటమ్ అయితే బాగుంటుంది. నేనైతే త్రీ ఇయర్స్ నుంచి మా పిల్లలకి నేను అక్కడే తీసుకొచ్చుకుంటాను. ఈ వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా యూజ్ చేస్తున్నట్టయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడ కిడ్స్ వేర్ వచ్చి ఒక సైడు, లేడీస్ది ఒక సైడు, జెంట్స్ది ఒక సైడ్ ఉంటుంది. వీటిలో మొత్తం కిడ్స్కి షార్ట్స్ ఉంటాయన్నమాట. నేనైతే తెచ్చేసాను. కానీ ఇక్కడ స్టాకు సాటర్డే సండే మాత్రం వస్తుంది. మనం వాళ్ళకు నెంబర్ ఇచ్చామంటే వాళ్ళు గ్రూప్లో యాడ్ చేశారన్నమాట మన నెంబరు. మనకి స్టాక్ వచ్చిన రోజు మెసేజ్ పెడతారు వాళ్ళు, ఫొటోస్ మెసేజ్ పెడతారు స్టాక్ అవైలబుల్లో ఉందని, ఏ స్టాక్ వచ్చింది, ఏ పిల్లలదే పెద్దలదే అనేసి అని అది కూడా పెడతారు. దాన్ని బట్టి మనం పోయి చూసుకోవచ్చు. సాటర్డే సండే మాత్రం అక్కడ స్టాక్ వస్తుంది. ఈరోజు ఎవరైనా ఈ వీడియో చూసే వాళ్ళు ఉంటే కన్ఫామ్గా పోయి చూడండి. నిన్నే స్టాక్ దండిగా వచ్చింది. నేను ఇప్పుడు ఈరోజు వీడియో అప్లోడ్ చేశాను. ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి నా వీడియో చూసేవాళ్ళు. మరిన్ని వీడియోస్ మేము ముందు ఉంటాను. సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు, కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ పోయి ఒకసారి మీరు చూడండి. జెంట్స్కి కూడా pants, night pants, T shirts, shirts అన్నీ ఉంటాయి. ఇక్కడంతా జెంట్స్ సెక్షన్ అనమాట ఇదంతా మొత్తం. నేనైతే మా పిల్లలకి త్రీ ఇయర్స్గా అక్కడే వాడుతున్నాను అన్నమాట. నేను ఈ వీడియో మీకు యూస్ఫుల్ అవుతుందని పెడుతున్నాను. ఎవరైనా వెళ్ళాలనుకుంటే ఈరోజు వెళ్ళండి, స్టాక్ అయితే ఉంది అక్కడ సండే. ఇది gents section, full T shirts అవి. ఇది మొత్తం కిడ్స్ సెక్షన్, ఇదంతా కిడ్స్ డ్రెస్సెసే ఉంటాయి, టీ షర్ట్స్ అన్నీ ఆల్ ఉంటాయి. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక్క లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్.